Hare Krishna. మాఘపురాణము ఇరవై రెండవ అధ్యాయము. గంగాజల మహత్యము. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యము గురించి వివరించెదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివునిని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు మహాసముద్రమును దాటునప్పుడు శివుడిని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరు సమయంలో శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివునిని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి. స్త్రీలు కూడా తమ మనోవాంఛను నెరవేర్చుకొనినారు. కనుక పూజలయందు శివపూజ పవిత్రమైనది. అటులని నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలము విష్ణు పాదముల నుండి పుట్టినది. శివుని శిరస్సు నుండి ప్రవహించినందువలన సర్వపాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించిపోవును. గాన గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయునప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సున నీళ్లు చల్లుకొనినచో అది గంగాజలముతో సమానమైనది అగును. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచమునందు ఎక్కడా లేదు అంటూ గంగాజలం గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. మాఘపురాణము ఇరవై రెండవ అధ్యాయము సమాప్తము. తిరిగి రేపు ఇరవై మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.